బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గందమల్ల ఆనంద్ గౌడ్ పిలుపు మేరకు బీజేపీ ఓబీసీ మోర్చా మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు మహేందర్ యాదవ్ మరియు అర్బన్ జిల్లా అధ్యక్షులు మంగేష్ ఆధ్వర్యంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని అలాగే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు మొండి చెయ్యి చూపించినందుకు బీసీలకు ఇస్తారన్న బడ్జెట్ ఇవ్వనందుకు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ హామీ ఇచ్చి ఆరు నెలలలో చేస్తారని బీసీలను మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డికి నిరసనగా జూలై ముప్పై మంగళవారం మేడ్షర్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన జిల్లా కలెక్టర్కి మెమరాండం ఇవ్వటం జరిగింది ఈ కార్యక్రమంలో బీజేపీ తెలంగాణ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు మరియు ఓబీసీ ప్రధాన కార్యదర్శి నందనం దివాకర్ ఉపాధ్యక్షులు నందనం కార్యదర్శి గుండ్ల ఆంజనేయులు శోభారెడ్డి సుజాత నాయుడు